Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 a.m. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
వార్లో గేమ్ ఛేంజర్గా మారింది మాత్రం S-400. దీన్నే సుదర్శన చక్రగా పిలుస్తారు. ఇదే ఇప్పుడు గేమ్ ఛేంజర్గా మారింది. గగనతలం నుంచి వస్తున్న పాక్ డ్రోన్లు, మిజైళ్లు, ఫైటర్ జెట్లను నేలమట్టం చేస్తోంది. రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 రక్షణ వ్యవస్థే ఈ సుదర్శన చక్ర. భారత్లోని 15 నగరాలపై జరిగిన దాడులను S-400 సమర్థవంతంగా తిప్పికొట్టింది. 450 కిలోమీటర్ల దూరంలో ఉండే టార్గెట్ల నుంచి 40 కిలోమీటర్ల దగ్గరలోకి వచ్చేసిన టార్గెట్లను కూడా ఈ సుదర్శన చక్ర బూడిద చేయగలదు. అందుకే ఇది గేమ్ ఛేంజర్గా నిలిచింది. అసలు ఈ సుదర్శన చక్ర ప్రత్యేకతలేంటో, శక్తి సామర్థ్యాలేంటో ఒక్కసారి మనం స్క్రీన్ పైన చూద్దాం. అసలు S-400 game changer ఎలా అయ్యింది? సుదర్శన చక్ర అనే పేరు దీనికి ఎలా వచ్చింది? విష్ణుమూర్తి చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రం ఒక్కసారి రాక్షస సంహారానికి బయలుదేరితే తన టార్గెట్ను పూర్తి చేస్తుంది. ఖచ్చితంగా పూర్తయిన తరువాతే అది తిరిగి వస్తుంది. అలాంటిదే ఈ S-400 కూడా శత్రువులు పంపేటటువంటి మిజైళ్లు, క్షిపణుల్ని ధ్వంసం చేయడం దీని ప్రత్యేకత. తప్పనిసరిగా టార్గెట్ను కొట్టుతుంది కాబట్టే ఇది సుదర్శన చక్ర అనేటటువంటి పేరు దీనికి వచ్చింది. ఎలాంటిది ఇది అంటే సులభంగా తరలించగల గగనతల లక్ష్యాలను ఛేదించే వ్యవస్థ. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి చాలా సులభంగా తీసుకెళ్లగలిగినటువంటి S-400 అనేది ఒక గేమ్ చేంజర్గా మారింది. నెక్స్ట్, ఎంత దూరం నుంచి కూల్చేయగలదు? దీని ప్రత్యేకత గురించి చెప్పాలంటే 450 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టార్గెట్ని చాలా సింపుల్గా, చాలా ఈజీగా కొట్టేయగలదు. 450 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టార్గెట్ అది 40 కిలోమీటర్ల దగ్గరికి వచ్చే సమయంలో కూడా కొట్టగలదు. 600 కిలోమీటర్ల దూరంలో ఉండగానే టార్గెట్ని గుర్తించగలదు. దీని ప్రత్యేకత అది. 600 కిలోమీటర్ల దూరంలో ఉండగా గుర్తిస్తుంది. 450 కిలోమీటర్ల దూరంలో ఉండగానే టార్గెట్ను కొట్టగలుగుతుంది, కూల్చేయగలుగుతుంది. అదే సమయంలో 40 కిలోమీటర్లు దగ్గరకు వచ్చిన సమయంలో కూడా టార్గెట్ని అది కూల్చేయగలదు. ఇక ఒక యూనిట్ ధర ఎంత ఉందంటే 10,717 కోట్లుగా ఉంది. ఇలాంటివి భారత్ దగ్గర 5 ఉన్నాయి. నెక్స్ట్, ఇది సంసిద్ధమయ్యేటటువంటి సమయం. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే కేవలం 5 నిమిషాల్లోనే యుద్ధానికి రెడీ అయిపోతుంది. 5 నిమిషాల టైంలోనే యుద్ధానికి ఇది సిద్ధమైపోతుంది. కాబట్టి ఈ గేమ్ ఛేంజర్ S-400 అనేది ఈరోజు పాకిస్తాన్ వార్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. నెక్స్ట్, వేటిని కూల్చగలదు? పాకిస్తాన్ కాదు, ఎవరు పంపిన విమానాలైనా, డ్రోన్లైనా, క్రూయిజ్లైనా, బాలిస్టిక్ మిజైళ్ళైనా వీటిని కూల్చేటటువంటి సామర్థ్యం ఈ S-400కి ఉంది. నెక్స్ట్, ఇది ఏ స్థాయిలో నిఘా పెట్టగలదన్న విషయాన్ని చూస్తే 360 డిగ్రీస్ ఏ కోణంలో ఏ ప్రాంతం నుంచి ఎటువైపు నుంచి వస్తున్నా సరే, టార్గెట్ ఎటువైపు నుంచి వస్తున్నా సరే చాలా ఈజీగా విమానాలైనా, డ్రోన్లైనా, క్రూయిజ్లైనా, బ్యాలిస్టిక్ మిజైల్ అయినా ఏ వైపు నుంచి వస్తున్నా 360 డిగ్రీస్లో ఎక్కడ ఎటువైపు నుంచి వచ్చినా సరే ఈజీగా ఐడెంటిఫై చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేయడం దీని ప్రత్యేకత. నెక్స్ట్, ఇందులోని లక్ష్యాలు ఒక్కొక్క క్షిపణి ఎంత లక్ష్యాన్ని కలిగి ఉంటుందనేది క్లియర్గా చూద్దాం. 9E 9M96E 120 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్ను కొట్టగలదు. 98N6E2 200 కిలోమీటర్లోని టార్గెట్ను ఇది కొట్టగలదు. 9896DM 250 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్ను ఛేదించడం దీని ప్రత్యేకత. 40N6E 400 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని కూడా ఛేదించగలగడం దీని ప్రత్యేకత. ఓవరాల్గా దీనికి సంబంధించిన అంశాలు కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ ఏంటో చూద్దాం. వివిధ రకాల ఆయుధాలను సమ్మిళితం చేసినటువంటి ఒక ఆయుధ వ్యవస్థే ఈ S-400. మనం ఇప్పుడు సుదర్శన చక్రగా దీన్ని పిలుచుకుంటున్నాం. నెక్స్ట్, చాలా కీలకమైనటువంటి పాయింట్, ఒక్కసారి ప్రయోగిస్తే, అందుకే దీనికి సుదర్శన చక్ర అనే పేరు వచ్చింది కూడా. ఆ పేరు పెట్టడానికి చాలా ప్రత్యేకత ఉంది, ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే శ్రీ విష్ణు చేతిలో ఉన్నటువంటి, విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రం ఒక్కసారి శత్రు సంహారానికి బయలుదేరితే టార్గెట్ పూర్తి చేసుకుని శత్రు సంహారాన్ని పూర్తి చేసుకుని వెనక్కి తిరిగి వస్తుంది. ఇది కూడా అంతే, ఒక్కసారి ప్రయోగిస్తే ఖచ్చితంగా శత్రు సంహారం జరిగి తీరాల్సిందే. అందుకే దీనికి సుదర్శన చక్ర అనే పేరు పెట్టారు. రెండు వాహనాలు ఇందులో క్లియర్ గా మీకు ఈ పిక్చర్ లో కనిపిస్తుంది, ఒక్కసారి క్లియర్ గా చూడండి. రెండు వాహనాలు, ఒక్కో దాంట్లో 6 లాంచర్లు, రాడార్ వ్యవస్థ కూడా ఉంటుంది, కంట్రోల్ సెంటర్లు కూడా ఇందులో ఉంటాయి. నెక్స్ట్, శత్రు క్షిపణులు, డ్రోన్లు ఏ మార్గంలో ఎంత వేగంతో ఎన్ని వస్తున్నాయి, చాలా కీలకమైనటువంటి పాయింట్. ఎన్ని వస్తున్నాయి క్షిపణులు, డ్రోన్లు ఏవైనా కావచ్చు, ఏ మార్గంలో వస్తున్నాయి, అవి ఎంత వేగంతో వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఇవన్నీ కూడా క్షణాల్లోనే నిమిషాల్లోనే పసిగట్టగలదు ఈ సుదర్శన చక్ర. వేర్వేరు దిశల నుంచి వచ్చే, ఇంతకుముందు చెప్పాను నేను 360 డిగ్రీస్ అని చెప్పాను, వేర్వేరు దిశల నుంచి వచ్చే క్రూజ్ బ్యాలిస్టిక్ క్షిపణుల్ని ఒకేసారి ఇది పసిగట్టగలదు. నెక్స్ట్, 600 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే శత్రు క్షిపణుల్ని ఇది పసిగట్టగలదు. నెక్స్ట్, 450 కిలోమీటర్ల దూరంలోనే వాటిని నేల కూల్చగలదు. 600 కిలోమీటర్ల దూరంలో ఉండగా పసిగట్టి 450 కిలోమీటర్ల దూరంలో ఉండగానే దీన్ని కూల్చగలదు. 40 కిలోమీటర్ల దగ్గరకు వచ్చినంత ఆ డిస్టెన్స్ 40 కిలోమీటర్స్ ఉన్న ఆ రేంజ్, ఆ 40 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నప్పుడు కూడా వాటిని కొట్టగలదు. జమ్మూ Kashmir, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లో ఈ S-400ని ప్రస్తుతం మన భారత సైన్యం మోహరించి ఉంచింది. నిన్నటి నుంచి నిన్న జరుగుతున్నటువంటి దాడుల్లో అత్యధికంగా ఎక్కువగా సక్సెస్ఫుల్గా అక్కడి నుంచి వచ్చిన వాటిని అన్నింటినీ క్లియర్ చేసి కొట్టి పడేసింది ఈ సుదర్శన చక్ర. రైట్, ఇందులో ఉన్నటువంటి మిజైల్స్ రేంజ్ ఒకసారి ఫైనల్గా అది చూద్దాం. ఇందులో మిజైల్ పేరేంటి, ఆ టార్గెట్ దేన్ని టార్గెట్ చేస్తుంది, గరిష్ట రేంజ్ ఎంతవరకు ఉంటుందనేది ఒకసారి చూద్దాం. మిజైల్ పేరు 9M96E. Target డ్రోన్లు, హెలికాప్టర్ని ఇది టార్గెట్ చేయగలదు. దీని గరిష్ట రేంజ్ 40 కిలోమీటర్లు. 40 కిలోమీటర్లో ఉన్నటువంటి డ్రోన్లు, హెలికాప్టర్లని మిజైల్ 9M96E target చేసి కొట్టగలదు. నెక్స్ట్ మిజైల్ పేరు 9M96E2 cruise missiles ని టార్గెట్ చేస్తుంది. ఇది గరిష్ట రేంజ్ 120 కిలోమీటర్ల దూరంలో ఉండే వాటిని సులభంగా కొట్టేస్తుంది, కూల్చివేస్తుంది. నెక్స్ట్ మిజైల్ పేరు 489696DM target fighter jets, గరిష్ట రేంజ్ 250 కిలోమీటర్లు. అంత దూరంలో ఉన్న వాటిని కూడా సులభంగా కొడుతుంది. ఫైనల్గా ఎస్ మిజైల్ పేరు 40N6 target AEW and C ECM, గరిష్ట రేంజ్ 400 కిలోమీటర్లు. ఇలా సుదర్శన చక్ర అన్నది విష్ణుమూర్తి చేతిలో ఉండే సుదర్శన చక్రం ఎలాంటి శత్రు సంహారం చేస్తుందో, ఇప్పుడు భారత సైన్యం చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్ర కూడా ఆ స్థాయిలోనే తన పర్ఫార్మెన్స్ను చూపిస్తోంది, శత్రు సంహారం చేస్తోంది. ముఖ్యంగా అక్కడి నుంచి వచ్చే విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్, బ్యాలిస్టిక్ మిజైల్ అన్నింటినీ కూడా ఒక్క దెబ్బతో కూల్చి పడేస్తోంది. 450 కిలోమీటర్ల దూరంలో ఉండగానే వాటిని టార్గెట్ చేసి కొడుతోంది.
ఇది ఏకకాలంలో వచ్చే అనేక వాటిని కూడా ధ్వంసం చేయగలదు.
ఎక్సలెంట్.
అంటే ఎట్ ఎ టైం మన మీదకి వస్తున్నా ధ్వంసం చేయగలదు. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ చైనీస్ మేడ్, మన దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ S-400 Russian made.
ఓకే, Russian.
ఇది కాకుండా మన దేశీయ పరిజ్ఞానం భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, మన ఇండియన్ కంపెనీ, ప్రభుత్వ కంపెనీ రూపొందించిన ఆకాష్ వ్యవస్థ ఉంది. అలాగే integrated command unmanned aerial system grid defence వ్యవస్థ ఉంది. ఈ మూడు పనిచేస్తాయి. మొదటి రోజు రెండు పనిచేస్తాయి, నెక్స్ట్ డే మూడు పనిచేస్తాయి. ఇందులో మీరు అన్నట్లు అత్యాధునికంగా పనిచేసింది S-400.
Yes.
అందుకే మీకు గుర్తుండే ఉంటుంది, రష్యా నుంచి మన S-400 యాక్చువల్గా ఇంకా పూర్తి షిప్మెంట్ జరగలే, ఇప్పుడు కొన్ని మాత్రమే వచ్చాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. రష్యా నుంచి మనం ఇవి కొంటున్నామంటే అమెరికా తీవ్రంగా ఆక్షేపించింది. ఆక్షేపించి మన దేశం పైన ఆంక్షలు విధిస్తానని బెదిరించింది. ఎందుకంటే అమెరికా పార్లమెంట్ ఆమోదించిన చట్టం ఉంది, countering American adversaries through sanctions act అని, కాట్సా చట్టం. ఈ చట్టం కింద అమెరికా ప్రత్యర్థులతో ఎవరైనా సంబంధాలు కలిగి ఉంటే వాళ్ళపైన ఆంక్షలు పెడతారు. అందుకే కాట్సా చట్టం కింద ఆంక్షలు పెడతాం, మీరు రష్యా నుంచి S-400 కొనొద్దు అని అమెరికా మనను అనేక రకాలుగా షరతులు పెట్టింది. అయినా కూడా ఇండియా వినకుండా రష్యా మేడ్ S-400 తీసుకుంది. దాని ప్రభావం ఏంటో మనకు ఇప్పుడు అర్థమవుతుంది చూడండి.
అర్థమవుతుంది.
సో అందువల్ల ఇది వాస్తవంగా చైనా, తుర్కీ కూడా రష్యా నుంచి కొన్నది. ఈ రెండు దేశాలపైన కూడా అమెరికా ఆంక్షలు పెట్టింది. అందులో తుర్కీ అయితే అమెరికా నాయకత్వంలో మిలిటరీ కూటమి నాటోలో సభ్యదేశం. బట్ ఏదో విధంగా ఇండియా ఈ కాట్సా ఆంక్షల్ని అధిగమించింది. కానీ ఆంక్షలు ఉన్నా కూడా మేము కొంటాం, మీరు ఏమైనా వేసుకోండి అన్నాం. సో అందువల్ల S-400 పై విషయంలో ఇండియా అమెరికా హెచ్చరికల్ని కాదని అమెరికా షరతుల్ని తోసిపుచ్చి అంత గట్టిగా రష్యాతో ఉన్న డిఫెన్స్ కోఆపరేషన్లో భాగంగా తీసుకున్నదంటే అర్థమవుతుంది. అందుకే మనము ఉక్రెయిన్ వార్లో కూడా మనము ఇండిపెండెంట్ వైఖరి తీసుకున్నాం, ఎటువైపు లేము. అమెరికా, యూరప్ ఎంత ఒత్తిడి తెచ్చినా రష్యా పైన వాళ్ళు విధించిన ఆంక్షను మనం అంగీకరించలే. ఎందుకంటే రష్యాతో ఉన్నటువంటి ఆయిల్ కొనడమే కాదు, రష్యాతో ఉన్న long term defence strategic cooperation ఇందుకు కారణం. ఈవెన్ ఇప్పుడు కూడా రష్యా అధ్యక్షుడు ప్రకటించాడు, మేము పూర్తిగా భారతదేశం వైపు ఉంటామని. అమెరికా దాగుడుమూతలాడుతోంది, ఊగిసలాడుతోంది, కానీ రష్యా చాలా గట్టిగా భారత్కు మద్దతు పలికింది.
ఎస్.
అందువల్ల ఈ S-400కు ఉన్నటువంటి విశిష్టత, వ్యవస్థ ప్రత్యేకత ఇది.